420 400 దిన్ పేరిట మహాత్మా గాంధీ విగ్రహానికి వినతిపత్రం సమర్పించిన బీఆర్ఎస్ పార్టీ నాయకులు. ఈ సందర్భంగా బీఆర్ఎస్ నాయకులు మాట్లాడుతూ జాతిపిత మహాత్మాగాంధీకి శిరస్సు వంచి పాదాభివందనాలు చేస్తున్నామని, కాంగ్రెస్ ప్రభుత్వం 6 గ్యారంటీలు, 13 హామీలు, 420 ఉప హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చి హామీలను విస్మరించి సంక్షేమాన్ని పక్కకు పెట్టి స్వలాభమే ధ్యేయంగా పనిచేస్తుందని, అందుకే 420 400 దిన్ పేరిట మీకు వినతిపత్రం సమర్పిస్తున్నామని, మీరైనా కాంగ్రెస్ ప్రభుత్వానికి జ్ఞానోదయం కలిగించి ప్రజా సంక్షేమం కోసం కృషి చేసే విధంగా హితబోధ చేయాలని విజ్ఞప్తి చేశారు. మహాత్మా గాంధీ అడుగుజాడల్లో స్వరాష్ట్రాన్ని సాధించి వారి ఆశయాలే స్ఫూర్తిగా బీఆర్ఎస్ 10 ఏళ్ల పాలనలో తెలంగాణను ప్రగతిపథంలో నడిపించిందని, సబ్బండ వర్ణాల సంక్షేమమే లక్ష్యంగా ఎన్నో విప్లవాత్మక పథకాలకు శ్రీకారం చుట్టిందని, తెలంగాణ రాష్ట్ర ముఖచిత్రాన్ని, తెలంగాణ ప్రజల బతుకు చిత్రాన్ని సమూలంగా సమున్నతంగా మార్చి దేశంలోనే ఒక ఆదర్శ రాష్ట్రంగా, అగ్రగామి రాష్ట్రంగా తీర్చిదిద్దామని తెలిపారు.
జై కేసీఆర్! సింగిరెడ్డి గారి నాయకత్వం, సింగిరెడ్డి గారి నాయకత్వం. జై తెలంగాణ! వద్దురా నాయన, వద్దురా నాయన. 60 60 120, Revanth Reddy 420. 60 60 120, 60 60 120. జై తెలంగాణ! కేసీఆర్ నాయకత్వం వర్ధిల్లాలి! సింగిరెడ్డి వీరెడ్డి నాయకత్వం. జై తెలంగాణ!
ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి మోసాలన్నింటిని కూడా 420 400 దిన్ పేరిట ఇవాళ ఒక వినతి పత్రం ఇవ్వడం జరిగింది. మహాత్మా ఇప్పటికైనా వీళ్ళు ఇచ్చినటువంటి హామీలన్నింటినీ కూడా రైతు భరోసా కానీ, రైతు రుణమాఫీ కానీ, రైతు బీమా కానీ, మహిళలకు 2500 కానీ, అదేవిధంగా వయోవృద్ధులకు 4000 కానీ, కళ్యాణ లక్ష్మితో పాటు తులం బంగారం కానీ ఇవన్నీ అమలు చేసి ప్రజలకు సంక్షేమానికి పాటుపడాలని, మీరైనా హితబోధ చేయాలని, వారికి జ్ఞానోదయం కలిగించాలని ఇవాళ జిల్లా పార్టీ, పట్టణ పార్టీ ఆధ్వర్యంలో ఇవాళ వినతి పత్రం ఇవ్వడం జరిగింది. మహాత్మా గాంధీకి మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాం, ఈ చేతగాని గాంధీ, నకిలీ గాంధీలు ఇవాళ వచ్చి డిక్లరేషన్ల పేరిట, జాబ్ గ్యారంటీల పేరిట ఇవాళ డిక్లరేషన్ ప్రభుత్వం తెచ్చిన ఇప్పటికి కూడా ఈ ఢిల్లీ నాయకులు ఈనాడు వరకు కూడా కన్నెత్తి చూడకపోవడం శోచనీయమని ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఒక రాక్షసుని చేతిలో ఈ ప్రభుత్వాన్ని పెట్టి ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న దమనకాండాన్ని ఎప్పటికప్పుడు నిలదీస్తాం. ఖచ్చితంగా వాళ్ళు ఇచ్చిన హామీలన్నీ మెడలు వంచి నెరవేర్చేదాకా ఉద్యమం చేస్తామని సందర్భంగా మనం చేస్తాం.
సందర్భంగా భారత రాష్ట్ర సమితి పక్షాన ఆయనకు ఘనమైన నివాళిని అర్పించి, ఈ రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత కేసీఆర్ గారి అధ్యక్షతన వారి ముఖ్యమంత్రి సారథ్యంలో బంగారు తెలంగాణ దిశగా తెలంగాణ రాష్ట్రాన్ని తీర్చిదిద్దితే, గడిచిన అసెంబ్లీ ఎన్నికల్లో 420 అబద్ధపు బూటకపు హామీలనిచ్చి ప్రజలను నయవంచన చేసి మోసం చేసి ఓట్లేసి గద్దెనెక్కినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం నేటికి 400 దిన్ హో గయా, 420 వాదా అభీ తక్ నహీ దియా.
దీని మీద భారత రాష్ట్ర సమితి ఆధ్వర్యంలో మహాత్మా గాంధీ ఈ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి కళ్ళు తెరిపించాల్సిందిగా ఒక విజ్ఞాపన పత్రాన్ని సమర్పించడం జరిగింది. అందులో గడిచిన ఎన్నికల్లో మహిళలకు ఇస్తామన్నటువంటి 2500, రైతు బంధు, రైతు భరోసా, రైతు రుణమాఫీ, వృద్ధులకు వికలాంగులకు పెంచుతామన్న పింఛన్లు, షాదీ ముబారక్, కళ్యాణ లక్ష్మి, యువకులకు ఉద్యోగాలు 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామని హామీ ఇచ్చినారు. మహిళలకు నెలకు 2500 ఇస్తామన్నారు. ఉపాధి హామీ కూలీలకు 12,000 రూపాయలు ఇస్తామన్నారు. ఇలా మొత్తం 420 అబద్ధపు హామీలనిచ్చి గద్దెనెక్కి మొత్తం అన్ని వర్గాల ప్రజలను ఈరోజు నయవంచన చేసి మోసం చేసి ఆటలాడుతున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కళ్ళు తెరిపించాల్సిందిగా మహాత్మా గాంధీని పాదాభివందనం చేసి వేడుకోవడం జరిగింది. ఈ సందర్భంగా అయ్యా గాంధీ గారు, మీరు ఏర్పాటు చేసిన కాంగ్రెస్ వేరు, ఈ రోజు భారతదేశంలో పాలిస్తున్నటువంటి కాంగ్రెస్ వేరు. ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్ని వర్గాల ప్రజలు ఒక ఘోరమైనటువంటి తప్పిదం చేశామనే భావనలో మొత్తం కూడా బాధపడేటటువంటి సిచ్యువేషన్ ను ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చింది. కాబట్టి ఇప్పటికైనా ఇచ్చిన హామీలను నెరవేర్చాలని, లేని యెడల భారత రాష్ట్ర సమితి తరఫున పెద్ద ఎత్తున ఉద్యమం తీసుకొచ్చి ఒత్తిడి పెంచుతామని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
ఈరోజు గాంధీ గారిని స్మరించుకుంటూ మరి గాంధీ పేరు చెప్పుకొని భారతదేశం మొత్తం మేము గాంధీలకు వారసులం అని చెప్పేసి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ మరి శాంతి ద్వారానే భారతదేశానికి స్వాతంత్ర్యం తెచ్చినటువంటి గాంధీ పేరు చెప్పుకొని ఈరోజు కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో ఎక్కడ చూసినా అల్లకొల్లము, అరెస్టులు, మరి లాఠీ చార్జీలు, ఆత్మహత్యలు ఇవే ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ప్రతినిత్యం జరుగుతూ ఉన్నాయి. మరి బాలికల మీద అత్యాచారం, ఆ స్కూల్లో పిల్లలకు సరైన భోజన సౌకర్యం లేదు, మరి రవాణా సౌకర్యం లేదు. అన్ని కాంగ్రెస్ పార్టీ 426 గ్యారెంటీతో పాటు 420 ఉప హామీలు ఇచ్చుకుంటూ మరి వచ్చిన తర్వాత ఈరోజు 420 రోజులు అయిందని చెప్పేసి మా మిత్రులు చెప్తా ఉన్నారు. మరి సందర్భంగా మరి గాంధీజీ స్మరించుకుంటూ మరి ఈరోజు వారు చేస్తున్న అరాచకాలు, చెప్పిన హామీలను నిలదీయాలని చెప్పేసి మరి స్వర్గంలో ఉన్న మహాత్మా గాంధీకి వినతి పత్రం ఇవ్వండి. మహాత్మా వీళ్ళని మన్నించి కనీసం మంచి మార్గాలను నడిపించాలని చెప్పేసి ఈరోజు మేము గాంధీ గారిని వేడుకోవడం జరిగింది. మరి కాంగ్రెస్ పార్టీ ఏవైతే హామీలు ఇచ్చిందో దాన్ని ఇచ్చే వరకు ఇక్కడ నుంచి రోజు వీధి పోరాటం చేస్తామని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ తెలియజేస్తున్నాం. జై తెలంగాణ.
వర్ధంతి సందర్భంగా మరి పార్టీ శ్రేణులు, పట్టణ నాయకులు, జిల్లా నాయకులు అందరూ కూడా ఇక్కడికి చేరుకొని గాంధీ గారికి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. మరి అదేవిధంగా రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు ఇవాళ వనపర్తి జిల్లా కేంద్రంలోని మహాత్మా గాంధీ విగ్రహానికి నివాళులు అర్పించి మరి ఆయనకి 420 హామీలు ఇచ్చి మరి 6 గ్యారంటీలను ఇచ్చి కాంగ్రెస్ పార్టీ సరిగ్గా 420 రోజుల క్రితం అధికారంలోకి వచ్చింది. మరి తెలంగాణ రాష్ట్రం పచ్చగా ఉండి స్వరాష్ట్రంగా వర్ధిల్లుతూ 10 ఏళ్లలో మరి దేశంలోనే అగ్రగామిగా ఉండి దేశం ఇటువైపు చూసే విధంగా తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి జరిగిన అది వాస్తవం కేసీఆర్ హయాంలో. మరి కాంగ్రెస్ పార్టీ ఇంతకన్నా గొప్పగా చేస్తాం, ఆయన ఇచ్చిన దానికన్నా మూడింతలు ఎక్కువ ఇస్తాం, మరి రైతులకు ఎక్కువ ఇస్తాం, ఆడబిడ్డలకు 2500 ఇస్తాం, 2000 పింఛన్ని 4000 చేస్తాం, రైతు బంధు 5000 ఉంటే 7500 చేస్తాం ఎకరానికి అని చెప్పి 420 హామీలతో పాటు మరి ప్రజల్ని అలా గుండు కొరిగి మరి 100 రోజుల్లో అమలు చేస్తామన్న ముఖ్యమంత్రి 420 రోజులైనా కూడా ఉలుకు లేదు పలుకు లేదు. ఒకడు రాష్ట్ర ఖజానా మాకు తెలియక హామీలు ఇచ్చినామని ఒకడంటాడు, అప్పులు చేసింది కేసీఆర్ అని ఒకడంటాడు, మరి ఈ రాష్ట్రాన్ని మేమే ముందుకు నడుపుతాం, స్వర్ణయుగం చేస్తామని ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చెప్తాడు. మరి ఏందిరా పనికి మాలిన వెదవల్లారా, 420 రోజులు అవుతున్నా కూడా మీకు మీరు ఇచ్చిన హామీలకు మరి ఒకటి లేదా రెండు అన్నా మరి అమలు చేయాలి కదా అని చెప్పి మరి ప్రజలందరూ కూడా మేం కాదు, బీఆర్ఎస్ పార్టీ తరఫున కాదు, ఏ పల్లెకు వెళ్ళినా, ఏ పల్లెని తట్టినా, ఏ పట్టణాన్ని తట్టినా కూతులతోన కేసీఆర్ కేటీఆర్కి చెప్పినటువంటి ఆమె ఏదైతే కొట్లాటను స్పందిస్తూ మరి ఈరోజు రేవంత్ రెడ్డి గారిని ఎవ్వరు కూడా ముఖ్యమంత్రిగా స్పందించడం లేదు. ఒక విధవ, ఒక దరిద్రుడు, ఒక మోసగాడు, ఒక పోర్టోటిగాడు ఈ ముఖ్యమంత్రి గాడు. వీడు చేసినటువంటి దానికి కేసీఆర్ చేసిన అభివృద్ధి బాగుండే, కేటీఆర్ పాలనలోనే మేము సుఖపడ్డాం కనుక మరి ఇవాళ ఈ దరిద్రుడు వచ్చిన తర్వాత మా అందరినీ కూడా మోసం చేసి తెలంగాణను మరో 10 ఏళ్ళు వెనక్కి తీసుకుపోయిండు ఈ ఏడాది లోపలే అని చెప్పి ప్రజలందరూ అంటున్నారు కనుక మరి గాంధీ పేరుతోన ఇవాళ ఢిల్లీ నుంచి వచ్చినటువంటి గాంధీ వారసులమని చెప్పుకున్న నకిలీ గాంధీలు మరి రాహుల్ గాంధీ కానీ ప్రియాంక గాంధీ కానీ ఇక్కడికి వచ్చి కొన్ని డిక్లరేషన్లు ఇవ్వడం జరిగింది. మరి రైతులకు మేము ఇస్తానన్న హామీని డిక్లరేషన్ ద్వారా ఇది డిక్లరేషనే కాదు కాంగ్రెస్ పార్టీ గ్యారంటీ అని చెప్పి రాహుల్ గాంధీ మాట్లాడడం జరిగింది. నిరుద్యోగులకు తప్పకుండా నిరుద్యోగ వృత్తిని ఇస్తాం, 2 లక్షల పైచీలకు ఉద్యోగాలు ఇస్తాం, మళ్ళీ అదేవిధంగా జాబ్ క్యాలెండర్ చేస్తామని చెప్పి సోనియా గాంధీ మరి ప్రియాంక గాంధీ కూడా డిక్లరేషన్ ఇవ్వడం జరిగింది. వీటన్నిటిని కూడా ఈ మోసగాళ్ళను, ఈ దగాకోరు దొంగలను మొత్తం ఈ గాంధీ మహాత్మునికే మేము ఈ శాంతియుతంగా ఉన్నటువంటి ఈ శాంతి మార్గంలో వీళ్ళని క్షమించి వీళ్ళకు మంచి బుద్ధి రావాలని చెప్పి మరి ఏదైతే హామీలు ఇచ్చిండ్రో వాటన్నిటిని కూడా అమలు చేయాలని చెప్పి మహాత్మా గాంధీ పాదాల కింద ఈరోజు ఈ వినతి పత్రాన్ని పెడుతూ కాంగ్రెస్ పార్టీ దివాలా కోరుతనాన్ని క్షమించి వాళ్లకు మంచి బుద్ధి వచ్చి మరి ఈ పాలన చేసే బుద్ధివంతులుగా ఉండాలని చెప్పి ఈ ఆశీర్వాదం ఇవ్వాలని చెప్పి మరి మూర్ఖులకు జ్ఞానోదయం కలిగించమని చెప్పి మేము ఈరోజు వినతి పత్రం సమర్పించడం జరిగింది. జై తెలంగాణ.